తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నేను మీ మేక సోమిరెడ్డి, రెడ్డి జాగృతి వర్కింగ్ ప్రెసిడెంట్. కేంద్రం నిన్న తీసుకున్న జనగణనతో పాటు కులగణన అంశం అందరికీ చాలా సంతోషాన్ని కలిగించే వార్త. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఎంతమంది ఏ కులం వాళ్ళు ఉన్నారనేది ఇంతవరకు కూడా లెక్కలు తెలవని పరిస్థితి. పంతొమ్మిది వందల ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి కూడా ఏ జనాభా ఎంత ఉందా అనేది తెలియని పరిస్థితి మన భారతదేశం పరిస్థితి. ఈ విషయంపై రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో ఆయన ఈ కులాలలో ఉన్న ఇబ్బందులు తెలుసుకొని నేను కులగణన చేపడతా అని రాహుల్ గాంధీ గారు ముఖ్యంగా వారు ముందడుగు వేయడం జరిగింది. అదే విషయంపై తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ముందడుగు వేసి తెలంగాణనే దాన్ని ఫస్ట్ రోల్ మోడల్గా మన ముఖ్యమంత్రి గారు కులగణన విషయంలో ముందడుగు వేసి ఆయన నిరూపించి చూశారు. ఇప్పుడు అందరికీ ఒక ప్రశ్నార్థకం ఏంటంటే, ఇప్పుడు గత కొన్ని రోజులుగా వాయిదా పడ్డ స్థానిక సంస్థల ఎలక్షన్లు కులగణన జరిగిన తర్వాత ఎలక్షన్లు నిర్వహిస్తా, బీసీ కులగణన జరిగిన తర్వాత అని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మాకు ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మరి కేంద్ర ప్రభుత్వం చేసే కులగణన తర్వాత ఈ ఎలక్షన్లు వస్తాయా, లేకపోతే ఈ రేవంత్ రెడ్డి చేసిన మన ముఖ్యమంత్రి చేసిన ఈ కులగణన ఆధారంగా ఈ స్థానిక సంస్థలు నిల నిర్వహిస్తారా? అది ఎటు పాల్పోని పరిస్థితి. సరే, ఏదైతే ఇది ఒక శుభ పరిమాణం. అదేవిధంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఓసీలు కొంతమంది కొంత సామాజిక వర్గం మేము రెడ్లము, కర్ణాటకలో ఒక తీరుగా, బీహార్లో ఒక తీరుగా, బీసీలలో ఇట్లా చాలామంది ఉన్నాం. మేమేమంటున్నామంటే ఈ ముఖ్యమంత్రి గారికైనా ప్రధానమంత్రి గారికైనా చేయండి, కులగణన చేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మేము కూడా సహకరిస్తాం అందరికీ. కానీ ఎవరైతే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ ఉంటారో వారిని కొంచెం దృష్టిలో పెట్టుకొని చేయండి. ఎందుకంటే పేదవాళ్ళు పేదవాళ్ళ లెక్కనే పోతున్నారు, ఉన్నవాళ్ళు ఉన్న తీరుగానే ఉంటున్నారు. ఓసీలలో కోటీశ్వర్లు ఉన్నారు, బీసీలలో కూడా కోటీశ్వర్లు ఉన్నారు, ఎస్సీలలో కోటీశ్వర్లు ఉన్నారు, ఎస్టీలలో కోటీశ్వర్లు ఉన్నారు. కానీ ఈ రిజర్వేషన్ ఫలాలు ఉన్న వాళ్ళే ఎత్తుకపోతున్నారు. కానీ అట్టడుగునున్న పేదవాళ్ళకు మాత్రం ఎలాంటి న్యాయం జరగడం లేదు. సరే, ఈ కులగణనతోనైనా మరి న్యాయం జరుగుతుందా ఒకటి ఆలోచిద్దాం. యాభై శాతం రిజర్వేషన్లు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది. కానీ ఓసీలకు కూడా కొంత అన్యాయం ఏడ జరుగుతుందంటే బీసీలలో రిజర్వేషన్లు వాళ్ళు నిలబడేటప్పుడు నిలబడుతున్నారు, మళ్ళీ జనరల్ స్థానాలకు వచ్చే వరకు జనరల్లో కూడా ఈ బీసీలు ఈ ఓసీలపై వచ్చి వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు. మరి ఓసీలకు ఏడ న్యాయం జరుగుతుంది ఇట్లా చేస్తే? ఇది కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. అన్ని విధాలుగా ఆలోచించి ఈ కులగణన అంశము ఈ రెండు వేల ఇరవై ఆరు లోపు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా చేసి తీరుతా అంటుంది. దానికి సంపూర్ణ మద్దతు మేము రెడ్డి జాగృతి ఓసీ జాతి పక్షాన మేము తెలియజేసుకుంటున్నాం.